జె ఈ ఈ మెయిన్ తర్వాత ఎలా ఇలాగా ప్రిపరేషన్ చేయాలన్నమాట. అంటే జాతీయ స్థాయిలో ఐఐటి నీట్ ప్రవేశాలు నిర్వహించిన జె ఈ ఈ మెయిన్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయన్నమాట. ఈ పరీక్ష దాదాపు 13 లక్షల మంది పైగా హాజరైతే 2.5 లక్షల మందికి అడ్వాన్స్డ్కు అర్హత లభించిందన్నమాట. వీరంతా ఇప్పుడు ఐఐటి ప్రవేశాలు ఉద్దేశించిన అడ్వాన్స్డ్ సన్నద్ధమవుతున్నారన్నమాట. అడ్వాన్స్డ్ అవకాశాలు లభించిన విద్యార్థులు ఎన్ఐటి, ట్రిపుల్ IT, ఇతర కేంద్ర ప్రభుత్వ ఇన్స్టిట్యూట్లతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని ఈఏపీ సెట్లను సైతం లక్ష్యంగా చేసుకోవచ్చు అనమాట. ఈ నేపథ్యంలో జె ఈ ఈ మెయిన్స్ అర్హత సాధించిన విద్యార్థుల కోసం జోసా కౌన్సిలింగ్ వివరాలని మనం తెలుసుకుందాం. ఇప్పుడు 23 ఐఐటీల్లోని 15,000 మంది అడ్మిషన్ లభిస్తుంది. కాబట్టి మిగతా విద్యార్థులు అంటే 2,50,000 మంది రాస్తే అందులోని 17,000 మందికే అడ్మిషన్ లభిస్తుంది ఎన్ఐటీలో. కాబట్టి మిగతా వారు ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టిఐలు లక్ష్యంగా కౌన్సిలింగ్కి సన్నద్ధం కావాలన్నమాట. ఇప్పుడు ఈ జాయింట్ సీట్ అలోకేషన్ అథారిటీ అనమాట, జోసా ద్వారా ఆన్లైన్ విధానంలో కౌన్సిలింగ్ నిర్వహిస్తారన్నమాట. ఇది ఐఐటి నీట్లో సీట్ల భర్తీకి. జేఈ మెయిన్లో మాత్రమే హాజరయ్యే ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు తదుపరి దశలో నిట్టు, ట్రిపుల్ IT, CFTIT ప్రవేశ వివరాలు తెలుసుకోవాలన్నమాట. ఆయా క్యాంపస్లో ఉన్న సదుపాయాలు ఎప్పటి నుంచి అన్వేషణ సాగించాలి, ఫ్యాకల్టీ, ల్యాబ్ ఇతర సౌకర్యాల గురించి కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఇందుకోసం సీనియర్లు అక్కడ ఫ్యాకల్టీ సబ్మిషన్, అడ్మిషన్ విభాగాన్ని అధికారులను కూడా సంప్రదించవచ్చు అనమాట. ఎన్ఐటీలో ప్రవేశానికి నిర్వహించే జోసా కౌన్సిలింగ్ ప్రక్రియ అవగాహన ఏర్పరచుకోవాలన్నమాట. 6 రౌండ్లో జోసా కౌన్సిలింగ్ నిర్వహిస్తారన్నమాట. అడ్వాన్స్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఐఐటి, నీట్లు, ఇతర ఇన్స్టిట్యూట్లో కూడా కౌన్సిలింగ్లో పాల్గొనే అర్హత లభిస్తుంది. జేఈ మెయిన్లో మాత్రం ఉత్తీర్ణులైన విద్యార్థులు ఎన్ఐటి, ట్రిపుల్ IT, ఇతర కేంద్ర ప్రభుత్వ సంస్థలకు తమ ప్రాధాన్యతను పేర్కొనేందుకు అవకాశం ఉంది. ఇలా అభ్యర్థులు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా ఆయా ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉన్న సీట్లు, అభ్యర్థులకు వచ్చిన ర్యాంకులు, రిజర్వేషన్ తదితర వివరాలతో నిట్టు అలాట్మెంట్ చేస్తుందన్నమాట. ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ అనమాట ఇది. జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ ఉత్తీర్ణ జోసా వెబ్సైట్ ద్వారా తాము ప్రాధాన్యత ఇస్తున్న ఇన్స్టిట్యూట్ బ్రాంచ్ వివరాలను వరుస క్రమంలో పేర్కొనాల్సి ఉంటుందన్నమాట. దీన్ని ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ అని పేర్కొంటారన్నమాట. విద్యార్థులు కౌన్సిలింగ్లో తమకు లభించిన బ్రాంచు, ఇన్స్టిట్యూట్లను తదుపరి దశలో మార్చుకునే వీలుంటుంది. ఇందుకోసం ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ సమయంలోనే ఫ్రీజ్, ఫ్లోటు, స్లైడింగ్ అనే ఆప్షన్లు అందుబాటులో ఉంచుతారన్నమాట. అంటే ఫ్రిడ్జ్, ఫ్లోటు, స్లైడింగ్ అనే ఆప్షన్లు ఉంటాయన్నమాట. అలాగే ఎన్ఐటి సీట్లు పొందాలనుకునే విద్యార్థులకు హోమ్ స్టేట్ కోటా విధానం కూడా అందుబాటులో ఉంది. ఈ విధానం ప్రకారం సదరు ఎన్ఐటిలో ఉన్న రాష్ట్రానికి చెందిన విద్యార్థులకు 50% సీట్లు రిజర్వ్ చేస్తారన్నమాట. ఉదాహరణకు వరంగల్ ఎన్ఐటిలోనే పరిగణన తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు 50% ఈ సీట్లు ఉంటాయి. మిగతా 50% సీట్లు అదర్ స్టేట్ కోటా పేరుతో ఇతర రాష్ట్రాల విద్యార్థులు కేటాయిస్తారన్నమాట.
అంటే 50 సీట్లు ఎన్ఐటి వరంగల్ ఎన్ఐటిలో 50 సీట్లు మన తెలంగాణ రాష్ట్రం వాళ్ళకే. ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTI లక్ష్యంగా పెట్టుకున్న విద్యార్థులు ఇప్పటి నుంచే బ్రాంచ్, ఇన్స్టిట్యూట్ ఎంపికపై కసరత్తు ప్రారంభించాలి. ఆయా ఇన్స్టిట్యూట్ల ప్రొఫైల్స్ను, అదేవిధంగా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్స్లో సదరు ఇన్స్టిట్యూట్లకు లభించిన ర్యాంకులు, అతని ప్లేస్మెంట్ ఆధారంగా సరైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్స్ కొన్ని ఇన్స్టిట్యూట్లో 5 ఏళ్ళు ఇంటిగ్రేటెడ్ బీటెక్, ఎంటెక్, డ్యూయల్ డిగ్రీలు అందుబాటులో ఉంటాయన్నమాట. వీటి ప్రాధాన్యంగా పేర్కొనే విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలన్నమాట. బీటెక్ 2, ఎంటెక్ 2 సబ్జెక్ట్ సర్టిఫికేట్ ఇచ్చే విధానం ఉందో లేదో గమనించాలి. బీటెక్, ఎంటెక్ 2 సర్టిఫికేట్లు ఇచ్చే విధానం ఉందో లేదో గమనించాలి. అదేవిధంగా జిఎఫ్టిఐలో సెంట్రల్ యూనివర్సిటీలు, రాష్ట్ర స్థాయిలో నెలకొల్పిన యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. వీటిని ఎంపిక చేసిన క్రమంలో కూడా సదరు యూనివర్సిటీలకు ఉన్న గుర్తింపు కూడా మనం పరిగణన తీసుకోవాలన్నమాట. ఇన్ని విషయాల గురించి ఆలోచించాలన్నమాట. ఐఐటి లక్ష్యంగా అడ్వాన్స్డ్ దిశగా జేఈ మెయిన్ ర్యాంక్తో పాటు నిట్ క్యాంపులు, ట్రిపుల్ ఐటీలు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఇతర టెక్నికల్ ఇన్స్టిట్యూట్లో ప్రవేశాలు కల్పిస్తారన్నమాట. ఎన్ఐటి ప్రవేశ సంబంధించి నిర్వహించే జేఈ అడ్వాన్స్డ్కు, జేఈ మెయిన్స్కు స్కోర్ ఆధారంగా 2.5 లక్షల మంది అర్హత వచ్చింది. విద్యార్థులు మే 18 నిర్వహించే అడ్వాన్స్కు ప్రణాళికబద్ధంగా సిద్ధమవుతున్నారన్నమాట. తర్వాత సమయంలో రెజ్యూమ్ టెస్టులు, మార్క్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కూడా హాజరు కావాలి. జూన్ 23, జూన్ 3 నుంచి, అంటే 2025 జూన్ 3 నుంచి జోసా ఉంటుంది అనమాట. అంటే జోసా అంటే జాయింట్ సీట్ అలోకేషన్ అథారిటీ అనమాట. ఈ జోసా జేఈ అడ్వాన్స్లో ప్రతిభ ఆధారంగా 23 ఐఐటీల్లో 17,740 సీట్లు ఉన్నాయి దీంట్లో. అలాగే జేఈ మెయిన్ స్కోర్తో ఎన్ఐటి, ట్రిపుల్ IT, IT, జిఎఫ్టిఐలో ప్రవేశం కూడా లభిస్తుంది. దేశవ్యాప్తంగా 32 నీట్ క్యాంపస్లో అందుబాటులో ఉన్న సీట్ల సంఖ్య 24,299. దేశంలో 26 ట్రిపుల్ ఐటీల్లో సీట్ల సంఖ్య 9,546. సెంట్రల్ యూనివర్సిటీలు సహా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని 33 టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్లో 9,402 సీట్లు ఉన్నమాట. జోసా ఆధ్వర్యంలో ఆన్లైన్ విధానంలో కౌన్సిలింగ్, సీట్లు కేటాయింపు ప్రక్రియ ఉంటుందన్నమాట. జూన్ 3 నుంచి జోసా 2025 ఆన్లైన్ కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంకా ఒక 500 సీట్ల నుంచి 900 సీట్లు పెరిగే ఉన్నది కాబట్టి విద్యార్థులు గట్టి కృషి చేస్తే మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా Idf ద్వారా వాళ్ళకి కూడా రకరకాల ఎడ్యుకేషన్స్ ఏ విధంగా వస్తాయన్నది మనం వీడియోలో చర్చిస్తుంటాం అన్నమాట. మిగతా వాళ్ళు కూడా నిరాశ చెంద అవసరం లేదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.